ప్రధాని మోదీ యోగా దినోత్సవం ఆల్రెడీ నాకు తెలిసి పార్టిసిపేట్ చేసి ఉంటారు, స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఒకసారి చూద్దాం ఆ విజువల్స్.
छोड़ते हुए सिर को आगे की तरफ एक और बार को नीचे की ओर लेके जाइए और सामान्य विश्राम कीजिए।
జమ్మూ కాశ్మీర్లో
अगला अभ्यास सर्व
P M Modi takes part in tenth International Day of Yoga celebrations in Srinagar and Jammu Kashmir. So
संचालन का अभ्यास करेंगे।
ఎంచుకున్న ప్రాంతం బట్టి మనం ఆ ప్రాధాన్యతని గుర్తుపెట్టుకోవాలా. జమ్మూ కాశ్మీర్లో ఒకప్పుడు మనం తిరగడానికి లేని పరిస్థితి, ఇప్పుడు మనం మనకు నచ్చినటువంటి ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేసుకొని చేస్తూ ఉన్నాం. ప్రపంచానికి ఇస్తున్నటువంటి గొప్ప సందేశం ఇది. అటు పాకిస్తాన్ కానీ, చైనా కానీ, అమెరికా కానీ పిచ్చి కోతులు భారతదేశం మీద కూసే ప్రతి ఒక్క దేశానికి మనం ఇచ్చేటటువంటి సందేశం ఇది. జీ సెవెన్ సమ్మిట్ కానీ మనం నిర్వహించింది అరుణాచల్ ప్రదేశ్లో ఎందుకు నిర్వహించారు? అది మన భూభాగం అని చెప్పడానికి. ఇప్పుడు ఇలాంటి కీలకమైనటువంటి కార్యక్రమాలు ఎందుకు ఈ ప్రాంతాల్లో అంటే వివాదాస్పదంగా ఈ ప్రాంతాల్ని మార్చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఇది మా గడ్డ, నువ్వెవడురా అని చెప్పడానికి అందులో భాగంగానే ఈ లొకేషన్ సెలెక్షన్ కూడా జరుగుతూ ఉంటుంది. మోదీ అక్కడికి చేరుకున్నారు.
इसे भी कंधे शिथिल दोनों छाती के सामने लेके आइए और धीरे धीरे दोनों उनको घड़ी के इसका अभ्यास करिए।
సో
छोड़ते हुए नीचे को की तरफ रहे और धीरे धीरे श्वास छोड़ते हुए दाएं तरफ। एक और।
अंतर्राष्ट्रीय योग दिवस पर योग।
సో మోదీ యోగానంతరం మాట్లాడడం కూడా జరిగింది. దీనికి సంబంధించిన వివరాల్ని మనం రానున్న అప్డేట్స్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.